నమస్కారం అండి. నా పేరు గంగులయ్య, జనసేన పార్టీ పాడేరు అసెంబ్లీ ఇన్ఛార్జి. రేపు అనగా 6/12/24 శుక్రవారం రోజున రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి గౌరవ శ్రీ నాదెండ్ల మనోహర్ గారు పాడేరు పర్యటన నిమిత్తం విచ్చేయుచున్నారు. మరి పర్యటన పౌర సరఫరాల శాఖ మంత్రిగా పదవి బాధ్యతలు స్వీకరించిన తర్వాత మొదటిసారిగా వస్తున్నటువంటి నాదెండ్ల మనోహర్ గారికి ముందుగా పాడేరు నియోజకవర్గం జనసేన పార్టీ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. తర్వాత ఆయన పాడేరు మోదకొండమ్మ తల్లిని సందర్శించి అక్కడి నుంచి మినుములూరు గ్రామంలో ఉండేటటువంటి డిఆర్డిపోను, మినుములూరు గ్రామంలో ఉన్నటువంటి డ్వాక్రా మహిళలతోనూ అక్కడ సందర్శన కార్యక్రమం జరుగుతోంది. అనంతరం పాడేరు జనసేన పార్టీ కార్యాలయంలో కార్యకర్తలతోనూ నాయకులతోనూ ఆత్మీయ సమావేశము, ఆత్మీయ పలకరింపు కార్యక్రమం ఉంటుంది. అనంతరం పాడేరు డివిజన్లో ఉన్నటువంటి డివిజనల్ ఆఫీసు, జీసీసీ బ్రాంచ్ ఆఫీస్ని సందర్శించి జీసీసీ గోడౌన్ని పరిశీలించడం జరుగుతుంది. జీసీసీ గోడౌన్ పరిశీలించిన తర్వాత సుండ్రుపుట్టు గ్రామంలో ఉన్నటువంటి మరి డిఆర్డిపోను కూడా విజిట్ చేయడం జరుగుతుంది. అనంతరం పాడేరు మోదకొండమ్మ తల్లి గుడిని సందర్శించి అక్కడి నుంచి నేరుగా ఐటీడీఏ సమీపంలో గల పిఎంఆర్సీలో లంచ్ కార్యక్రమానికి హాజరై లంచ్ తర్వాత విలేకరులతో ప్రెస్ మీట్ కార్యక్రమం చేపట్టి విలేకరులకు సంబంధించినటువంటి ప్రెస్ మీట్ తర్వాత మరి హుకుంపేట మండలం కొట్నపల్లి గ్రామంలో మళ్ళీ డ్వాక్రా మహిళలతో మరి ఈ ఇంటరాక్షన్ కార్యక్రమం అనేది జరుగుతుంది. కాబట్టి అదేవిధంగా మరి కొట్నపల్లి గ్రామంలో ఈ డ్వాక్రా మహిళలతో ఏదైతే ఇంటరాక్షన్ కార్యక్రమం ఉందో ఆ ఇంటరాక్షన్ కార్యక్రమం అనంతరం అక్కడ క్రియాశీలక సభ్యత్వం పొందినటువంటి శోభ అంజనీ దొర అనేటువంటి వ్యక్తికి జనసేన పార్టీ తరఫున 5 లక్షల రూపాయల చెక్కు ఆ కుటుంబ సభ్యులకి ఇవ్వడం కూడా జరుగుతూ ఉంది. దాని అనంతరం మరి అనంతగిరిలో కార్యక్రమానికి హాజరై అనంతగిరిలో నైట్ హాల్ట్ కార్యక్రమం ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా జయప్రదం చేయడానికి జనసేన పార్టీ వీర మహిళలు, అభిమానులు, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలంతా కూడా విధిగా హాజరై కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం మరి అధికారంలోకి వచ్చిన తర్వాత అభివృద్ధి పదాన్ని మర్చిపోయినటువంటి ఈ రాష్ట్ర ప్రజానీకానికి ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం తరపున జరుగుతున్నటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా ప్రజలకు తెలియజేయడం, అది మరి నేరుగా ప్రజలకు అందుతుందో లేదో తెలుసుకోవడం అనేటువంటిది ఈ పర్యటన తాలూకా ప్రధానాంశం అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి జనసేన పార్టీ శ్రేణులంతా ఈ కార్యక్రమంలో పాల్గొవాలి. అదేవిధంగా కూటమికి సంబంధించినటువంటి తెలుగుదేశం నాయకులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, బీజేపీ నాయకులు అందరూ కూడా మరి మన రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ కార్యక్రమానికి పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి. అందులో మీరంతా భాగస్వామ్యం కావాలని చెప్పేసి అని కూడా ఈ సందర్భంగా కూటమి నాయకులందరికీ ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.